NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
దాదాపుగా మూడు మాసాలు కావస్తుంది చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఎక్కువ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా ఎప్పుడూ ఈ రాష్ట్రంలో లేని విధంగా కూడా వారికి కూడా అధికారం కూడా ప్రజలు కూడా అప్పచెప్పారు. మేమందరూ కూడా అనుకున్నాం కూడా, in spite of Y S R Congress party అనేకంగా కూడా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఇంత పెద్ద ఎత్తున ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉండే పార్టీ కూటమి అనేది కూడా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు అన్ని ఇచ్చిన తర్వాత అవన్నీ చేస్తారని చెప్పి ఒక నమ్మకంతో చేసే ప్రజలు కూడా వాటిని అధికారంలో కూడా తీసుకొచ్చేసారు. కాబట్టి అవన్నీ కూడా జరుపుతారని చెప్పి అనుకున్నాం. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా కేవలం ఒక భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో పరిస్థితులను కూడా తీసుకొని వస్తున్నారు. అలాగే రాష్ట్రంలో ఎలా జరుగుతూ ఉందో మిగతా జిల్లాలో ఈ అనంతపురం జిల్లాలో కూడా ముఖ్యంగా తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు నుంచి, అంటే ఏ మే పన్నెండో తేదీ నుంచి, పదకొండో తేదీ ఏప్రిల్ పన్నెండో తేదీ నుంచి కూడా అక్కడ అనేకమైన కూడా సంఘటనలు కూడా జరగడం, ఆ తర్వాత కూడా మళ్ళా కూడా తీసుకుని రావడం, తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత జూన్ నాలుగు తర్వాత కూడా కనీసం ప్రశాంతత కూడా ప్రివేల్ చేస్తారని డిపార్ట్మెంట్ కానీ లేకుంటే ఏర్పడిన ప్రభుత్వం కానీ ఇవన్నీ కూడా చేస్తారు, నార్మల్సీ తీసుకొస్తారని చెప్పేసి మేమంతా అనుకుంటే ఈ రోజు కూడా దాదాపుగా ఎనభై ఐదు రోజులు కూడా కావస్తా ఉంది. ఈ రోజు కూడా ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా కూడా కూడా ఫంక్షన్ చేయడానికి కానీ, లేకుంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్భయంగా కూడా ఈరోజు బయటికి వచ్చే పరిస్థితి కానీ, కడాకు ఇంతవరకు శాసనసభ్యుడిగా ఉండి మొన్న రెండు వేల నాలుగు నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీ తర్వాత మాత్రం మాజీ శాసనసభ్యుడైన పెద్దారెడ్డి గారు కూడా కనీసం అతను సొంత ఊరికి, సొంత ఊరికి ఎల్లనూరు మండలంలోని తిమ్మంపల్లికి కానీ లేకుంటే తాడిపత్రి నియోజకవర్గంలో ఇంటికి కూడా పోలేని పరిస్థితులు ఈరోజు కూడా ఉన్నాయి. డిపార్ట్మెంట్ అనేకం కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎస్పీ మూడు రోజుల కిందట ఛార్జ్ చేసిన ఏ జగదీష్ గారిని కానీ లేకపోతే ముందుండే ఎస్పీకి కానీ డిపార్ట్మెంట్ కానీ చెప్పినా కూడా సరిలేని పరిస్థితి కూడా ఈ రోజు అన్న విషయాన్ని కూడా ఈ రోజు కూడా మరి ఉంది కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ విషయాన్ని కూడా ఎస్పీ గారికి కూడా చెప్పేదే కాకుండా నిన్నటి రోజు మొన్న రెండు రోజుల కిందట మంగళవారం పెద్దారెడ్డి గారు తన వ్యక్తిగతంగా కూడా ఏదో కొన్ని పేపర్లు ఉన్నాయి కాబట్టి అని చెప్పి పోలీస్ పర్మిషన్తో, పోలీస్ ప్రొటెక్షన్తో ఎస్పీ గారితో కూడా మాట్లాడి అతనితో కూడా పర్మిషన్ తీసుకొని ఆయన పంపించిన తర్వాతనే వాళ్ళ డిపార్ట్మెంట్ అంతా పోయేసేస్తే పది నిమిషాల లోపలే అతను పోయే లోపలే అక్కడ గుంపుగా ఏర్పడి అక్కడ ఒక భయ వాతావరణం కూడా సృష్టించేసి ఇవన్నీ చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరిగిన విషయం కూడా అందరికీ కూడా తెలుసు. ఆ విషయాన్ని కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోయాం. ఇది ఒక ప్లాన్ ప్రకారం, ఎందుకంటే ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఈరోజు ఒక ఛాలెంజ్ అనేది కూడా ఈరోజు అక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ కూడా విసురుతా ఉందన్నమాట. ఎవరు కానీ పెద్దారెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్దారెడ్డి అంతా కూడా ఈ అన తాడిపిత్రికి ఎవరు రాకూడదని, వస్తే పోలీసు వారిని కూడా లెక్క చేయను, ఏం చేస్తారో చేయండి డిఎస్పీ గారికి కూడా వారిపైన అని చెప్పేసి వ్యవస్థలకే ఈ రోజు కూడా ప్రజాస్వామ్యంలో ఎక్కడా లేదు. ఈరోజు ఈ దేశంలోనే ముఖ్యమంత్రి లాంటి వారిని కూడా ముఖ్యమంత్రి సీట్లో ఉన్నా కూడా తప్పులు చేస్తే కూడా అరెస్ట్ చేసే పరిస్థితులు ఈ రోజు దేశంలో ఉంటే, కానీ ఈ రోజు తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గం వ్యక్తులను కూడా కనీసం వాళ్ళ ఇంటిలో ఉండి ఉండడానికి కూడా వీలు లేదని చెప్పేసి పోలీస్ వ్యవస్థ కూడా థ్రెట్ చేసేటట్టు కూడా మాట్లాడినా కూడా ఏమీ చర్యలు తీసుకోలేని పరిస్థితులు ఈ రోజు ఉండే చేతగాని పరిస్థితులా, లేకుంటే ఓ యొక్క అధినాయకత్వమే ఈ రోజు ఎవరైతే స్టేట్ హెడ్ ఉన్నారో వారి యొక్క ప్రోత్సాహం వల్ల అనేది కూడా ఇప్పుడు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. పోలీస్ వ్యవస్థ అనేది కూడా అందరికి కూడా వ్యవస్థ అని చెప్పేసి ఇవన్నీ కూడా మేము ఎస్పీ గారి దృష్టికి కూడా మేము తీసుకోబోతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ చూసినా చాలా విషయాలు కూడా చెప్తా ఉంటాడు. చాలా మంది అధికారులను కూడా అంటున్నాడు. కనుక అధికారులను కూడా బెదిరించే స్థాయికి కూడా ఈ రోజు కూడా ఈరోజు ఎంతో మంది ఐపీఎస్ ఆఫీసర్, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లని, ఐఏఎస్ ఆఫీసర్లని, గ్రూప్ వన్ ఆఫీసర్లని కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు పనిచేశారు అధికారులుగా, పోలీస్ ఆఫీసర్లుగా కానీ రెవెన్యూ అధికారులు కానీ పనిచేసినారంటే చాలు మూలబెట్టండి అని చెప్పేసి వాళ్ళు పెట్టేసి చేస్తున్నామంటే దానికి అర్థం ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఐపీ ఎస్పీలు కానీ కలెక్టర్లు కానీ జాయింట్గా వ్యవస్థలో వారిని కూడా ఒక రకంగా కూడా బెదిరించే పద్ధతిలో ఈ రోజు కూడా పోతుంది. కాబట్టి ఇంత అలుసుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వారు ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటున్నారు. ఏమాత్రం కూడా వ్యవస్థ అంటే భయం లేదు. అటువంటి పరిస్థితి కూడా ఈ రోజు ఉన్నాయి. దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది అని చెప్పి కూడా మేము తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు పెద్దారెడ్డి గారు ఎక్కడ కూడా ఫంక్షన్ చేసడానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక రాజకీయ పార్టీగా అక్కడ తాడిపిత్తుల్లో ఫంక్షన్ చేయడానికి అతన్ని కూడా తాడిపిత్తిరి కూడా వెంటనే కూడా తీసుకొని పోవాలి, తీసుకొని పరిస్థితులు కల్పించమని చెప్పి ఎస్పీ గారిని అడిగాం. ఎస్పీ గారు గన ఈ ప్రభుత్వం గన కల్పించకపోతే వాటి పరిస్థితులు పోతే మేము కూడా మా పార్టీ కూడా పోయి రాజకీయ కార్యకలాపాలు కూడా తాడిపిత్తరే కాదు అటువంటి పరిస్థితులు ఏ ఏ నియోజకవర్గంలో కూడా పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను.